డోన్ నియోజకవర్గంలో ప్రచారానికి ముగింపు. శనివారం సాయంత్రం 6 గంటల సమయానికల్లా ప్రచారానికి అంతా తెరపడింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ముగిసిన ఎన్నికల ప్రచారం. ప్రచారం చివరి రోజు కావడంతో శనివారం ప్రచారాన్ని నేతలు హోరెత్తించారు. దేశవ్యాప్తంగా ముగిసిన నాలుగో విడతల ఎన్నికల ప్రచారం. శనివారం ప్రచార సమయం సాయంత్రం 6 గంటల సమయానికల్లా ఎక్కడికక్కడ మైకులన్నీ సైలెంట్ అయిపోయాయి. ఈ నెల 13వ తేదీ అనగా సోమవారం ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ స్థానాలకు, 25 లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనై ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 17 లోక్సభ స్థానాలకు, అలాగే అసెంబ్లీకి ఒక బైపోల్ జరగనై ఉంది. మే 13వ తేదీన నాలుగో దశలో 10 రాష్ట్రాల్లో 96 లోక్సభ స్థానాలకు పోలింగ్. డోన్ నియోజకవర్గంలో కూడా ప్రధాన పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు తెలుగుదేశం పార్టీలు ప్రచారాన్ని హోరెత్తించాయి. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ, బీఎస్పీ పార్టీతో పాటుగా అధిక సంఖ్యలో స్వతంత్ర అభ్యర్థులు ప్రచారం చేశారు. నియోజకవర్గంలో స్థానికేతరులు ఉండవద్దని ఈసీ ఆదేశాలను జారీ చేసింది. బేతంచెర్ల పట్టణంతో పాటుగా ఆయా గ్రామాలకు సంబంధించిన ప్రజలు సైతం సొంత గ్రామాలకు చేరుకుంటున్నారు. ఎలక్షన్ కమిషన్ అధికారులు ఓటుపై అధిక స్థాయిలో అవగాహన కల్పించారు. దీంతో ఆయా పట్టణాల్లో ఉన్నవారు సొంత గ్రామాలకు వెళ్తున్నారు. మే 13న జరిగే ఎన్నికలలో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి సొంత గ్రామాలకు తరలి వస్తున్న ప్రజలు మరియు బేతంచెర్ల పట్టణంలో అధిక సంఖ్యలో ఇతర నియోజకవర్గాలకు మరియు ఇతర పట్టణాలకు చెందిన ప్రజలు ఇక్కడ జీవిస్తూ ఉంటున్న విషయం తెలిసిందే. మే 13న జరిగే ఎన్నికలలో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఫ్యాక్టరీల్లో పనిచేస్తున్న వారు సొంత గ్రామాలకు తరలి వెళ్తున్నారు. మే 13న ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్తుండడంతో ఫ్యాక్టరీలన్నీ ఖాళీగా బోసిపోయాయి. బేతంచెర్లలో నాపరాయి పరిశ్రమ ఎక్కువగా నడుస్తూ ఉంది. ఈ పనుల ద్వారా జీవనోపాధి పొందడానికి జిల్లా నుండి వివిధ మండలాలలోని ప్రజలు ఇక్కడ పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే సార్వత్రిక ఎన్నికలలో తమ ఓటు హక్కును వినియోగించుకోవడమే లక్ష్యంగా ఫ్యాక్టరీ ఓనర్స్ దగ్గర అనుమతి తీసుకొని ఓటు వేయడానికి సొంత గ్రామాలకు తరలి వెళ్లిన కార్మికులు. ఈసీ జూన్ 1వ తేదీ సాయంత్రం 6:30 గంటల వరకు ఎగ్జిట్ పోల్స్ ను నిషేధించింది. అదేవిధంగా బేతంచెర్ల మండలానికి చెందిన ప్రజలు వివిధ ఉద్యోగాలు, వ్యాపారాల నిమిత్తం వివిధ పట్టణాలలో ఉంటూ జీవనం పొందుతున్నారు. మే 13న జరిగే ఎన్నికలలో తమ ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి మండలానికి అధిక సంఖ్యలో తరలి వస్తున్నారు. చదువు రీత్యా వివిధ పట్టణాల్లో చదువుతున్న వారు, ఉద్యోగస్తులు వరుసగా 3 రోజులు సెలవులు రావడంతో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి సొంత గ్రామాలకు చేరుకుంటున్నారు. ప్రజల్లో ఓటుపై ఇంత అవగాహన రావడం శుభపరిణామంగా భావించవచ్చు. ఓటేద్దాం, తలెత్తుకొని జీవిద్దాం. ఓటు హక్కు మన బాధ్యత.
ఇంకా ఓటు హక్కును వినియోగించుకోవడానికి రేపు కూడా సమయం ఉంది. కావున ఎల్లుండి జరిగే ఎన్నికలలో పాల్గొనడానికి మీ సొంత గ్రామాలకు వెళ్లి తప్పకుండా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే 13న జరిగే ఎన్నికల కోసం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు.
13th morning 7 నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 6 వరకు, అంటే 11 అవర్స్ పోలింగ్ ఉంటుంది. మనకు 175 assembly constituencies, assembly segments ఉన్నాయి.
కావున ఓటు హక్కు మన బాధ్యత, ఓటేద్దాం, తలెత్తుకొని జీవిద్దాం.
ఓటు హక్కు మన బాధ్యత. ఓటేద్దాం, తలెత్తుకొని జీవిద్దాం.